Hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ 2 క్లీనింగ్ వీడియోస్ ఉన్నాయి కదండి, దానికైతే కంటిన్యూషన్ అండి. అవి వచ్చేసి Feb 7, 8, 9 అయితే షూట్ చేశాను. ఇది వచ్చి Feb 22 రోజు అయితే షూట్ చేశాను. ఇంత గ్యాప్లో ఏం చేశానంటే, ఇంత గ్యాప్లో 2 మ్యారేజెస్కి అయితే అటెండ్ అయ్యాను. 1 వీక్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. చిన్నిగాడి బర్త్డే షాపింగ్ చేశాను. మా చెల్లి వాళ్ళకి ఒకైతే హాఫ్ శారీ, ఒక 2 బ్లౌజెస్ అయితే స్టిచ్ చేశాను అనమాట. సో మొత్తానికైతే Feb 21 ఈవినింగ్కి అయితే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. సో 22 నుంచి మళ్ళీ పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట, చిన్నిగాడి బర్త్డే కోసం ప్రిపరేషన్ అనేది. సో ఫ్రెండ్స్, ఇంకెందుకంటే ఆలస్యం, సో క్లీనింగ్ బ్లాగ్ అయితే ఎంటర్ అవుదాం. సో మొత్తానికి క్లీనింగే చేస్తుంటే మీకు బోర్ కొడుతుంది కదా, సో అందుకని మా పెళ్ళైన కొత్తలో జరిగిన ఒక ఫన్నీ ఇన్సిడెంట్ని అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఫ్రెండ్స్, ఈ డబ్బా ఏందో కెమెరా దగ్గరికి తెచ్చి చూపిస్తుంది అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఏం లేదు ఫ్రెండ్స్, ఇదైతే మా చిన్నిగాడు పుట్టక ముందుకు నేను అప్పుడు క్లే తయారు చేశాను కదండి. సో దీని గురించి ఒక వీడియో కూడా చేశాను, ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత క్లే ఎలా ఉందనేది. సో మళ్ళీ ఇన్ని డేస్కి అది ఇంట్లోనే ఉందన్నమాట, దాన్ని క్లీన్ చేసేయలేదు, అది ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. సో ఇక క్లీనింగ్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, సో ఇక మొన్న చేసినప్పుడు అన్ని సామాన్లన్నీ ఆ గదిలోనే ఉంచి క్లీనింగ్ చేశా కదండి. ఇక ఇప్పుడైతే అన్నిటినీ బయటికి తీసుకెళ్తున్నాను అనమాట. సారీ ఫ్రెండ్స్, నేలకు తడబడ్డది. సో ఇందాక చెప్పా కదండి మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుంటా అని. సో అవేంటంటే, సో అత్తమ్మ వాళ్ళది ఒక పల్లెటూరు అనమాట. సో మాకు వచ్చేసి కొన్ని బర్రెలు, ఒక ఆవు, కొన్ని కోళ్ళు ఉండేవండి.
లేదు.
సో మా పెళ్ళైన కొత్తలో ఏం జరిగిందంటే, సో మా పెళ్ళైన 16 డేస్ అంటే 16 రోజుల పండగ వెళ్ళంగానే ఆషాఢం వచ్చింది. అప్పుడు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి 1 మంత్ ఉన్నా కదండి.
హలో,
సో 1 మంత్ తర్వాత రిటర్న్ వచ్చాక సో కొన్ని డేస్ తర్వాతకి వెంటనే పనులు అయితే స్టార్ట్ చేయలేదన్నమాట.
ఎవరండి? హెచ్డిబి ఫైనాన్స్ అండి.
సో కొన్ని డేస్ అయినాక సో ఒకరోజు నాకే అంట్లు తోమాలనిపించి అంట్లు తోముతున్నాను అనమాట.
ఇది రామకృష్ణ సైబర్ రామకృష్ణ రామకృష్ణ
సో అప్పుడు ఏంటంటే, సో ఇక కొత్తగా పని చేస్తున్నా కదండి, ఆ సంబరం వేరే ఉంటుంది కదా.
అది ఎక్కడ ఉంటుందండి? కోదాడలో ఉంటుందా?
సో మా బావ, మా మామయ్య కూడా చూస్తున్నారనమాట మంచిగా.
అది మొబైల్ తీసుకున్నారండి ఈఎంఐ ఈఎంఐలో 2 మంత్స్.
అంటే అలా ఏమంటారు, కొత్తగా వచ్చిన వాళ్ళు పని చేస్తుంటే కొంచెం ఉంటుంది కదా, కొంచెం నేను అట్లా సిగ్గుపడుకుంటూ అట్లా అంట్లు తోమడం అది జరిగిందనమాట.
లేదండి, అంటే మనకి ఇక్కడ నెల్లూరు ఉంది కాబట్టి తీసుకున్నాను. అది మనకు తెలియదు కదా, మీరు పని చేసేటప్పుడు మనకు రామకృష్ణ
సో చెప్పా కదా మాకు బర్రెలు ఉన్నాయని. సో మొత్తానికైతే నిదానంగా నీట్గా శుభ్రంగా తోమానండి అంట్లు.
ఆ, ఉమ్.
సో అంట్లు అయిపోయాక ఒక 2 గ్లాసులలో మా బావకి నాకు ఇద్దరికి టీ పోసుకొని వచ్చాను.
అది అంటే మనం పని చేసే బట్టి అండి, తక్కువ ఇస్తాం కాబట్టి మనకు తెలియదు కదా.
టీ పోసుకొని వచ్చి బావ ఇదిగో టీ అని చెప్పానమాట.
అందుకే
2 గ్లాసులు ఇట్లా పక్కకు పెట్టానమాట.
అంతే
ఇద్దరం ఆపోజిట్గా కూర్చున్నాము కిందనే. సో మధ్యలో గ్లాసులు ఉన్నాయన్నమాట. సో అప్పుడు చూసి నేను షాక్ అయినా.
అదే కోదాడకి వస్తాడని మనకు తెలియదు కానంటే పిలిచాడు కదా, వచ్చాడని చెప్తే మనకి ఈజీగా క్యాచ్ చేస్తాం.
ఒక గ్లాస్లో, అంటే గ్లాస్లో కాదు, గ్లాసులో రెండిట్లో టీ ఉంది. గ్లాస్కి ఒక గ్లాస్కి చిన్నగా ఎంత కొంచెం పెండ అంటిందనమాట.
ఆ, ఆ.
అది ఎప్పుడు బర్రె తోక కొట్టిందో ఆ పెండ అట్లా పడ్డది.
ఓకే ఓకే. అంటే ఆడ ఏదో సెంటర్ అంబేద్కర్ భవన్ దగ్గర స్కూల్ కదా అండి.
దాన్ని చూసి ఇక నేనైతే అసలు చాలా ఫీల్ అయ్యానమాట. వామ్మో, నాకు ఫస్ట్ టైం అంటే ఫీలింగ్ అంటే చూడగానే ఎబ్బే అని యావగింపు అనిపించింది.
దాని పక్కన అంటే స్కూల్ పక్కన గల్లీయా?
ఇంకా కానీ తర్వాతకి నేను ఇంట్లో అంట్లు తోమితే వీళ్ళు ఇట్ట తోమింది ఏమనుకుంటారేమోనని కొంచెం కొంచెం బాధ అనిపించింది అనమాట.
అవునా? ఆహా!
కానీ మా బావ సో దాన్ని లైట్గా తీసుకొని ఆ పెండని ఇట్లా ఏలుతో ఇట్టని ఇంకా టీ తాగాడనమాట.
అవునవును. అదే నేను మొన్న ఇంటికి వచ్చినామండి, అక్కడికి వచ్చినాం, తోటపల్లి వచ్చినాం.
అంటే బయటనే ఉంది, లోపల లేదు, కానీ అది ఎప్పుడు కొట్టిందో ఇంకా అప్పటి నుంచి నాకు అంట్లు తోమాలంటే నాకు కొంచెం భయం వేస్తుంది అనమాట.
వస్తే అలా ఇంటి దగ్గర వాళ్ళని అడిగితే అదే నెంబర్ ఉందండి, ఒకరు ఫోన్ చేస్తే వస్తలేరు, గోదావరి తోముతారని చెప్పిర్రని వాళ్ళు ఆటోకి వెళ్తారు.
బర్రెలు లేనప్పుడే తోమేస్తా.
తెలియదా తోటపల్లి?
సో ఇట్లాంటి సిచ్యువేషన్స్ అప్పుడప్పుడు కూడా చాలా జరిగాయి అనమాట.
అవునా?
సో ఈరోజు ఒక షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేసా చూడండి.
ఓకే. ఏం చేస్తారు?
సో ఇది ఒకటి అనమాట.
ఇంటికి వెళ్తారు, ఏం చేస్తారు?
ఇది ఫస్ట్ టైం ఇంట్లో కోడలు పని చేస్తుంటే సో అట్లా అవ్వడం నాకైతే ఎప్పుడన్నా తలుచుకున్నా నవ్వు వచ్చేస్తుంది అనమాట.
గౌడే. అదే ఏది ఇప్పుడు మాట్లాడేదా? ఉంటున్నది. ఓకే.
అప్పుడు బాధ అనిపించింది కానీ మిగతా అప్పుడు తలుచుకుంటే మాత్రం నవ్వు అనిపిస్తుంది అండి. ఇదండి ఒక సిచ్యువేషన్. సో ఇలా చేశాయన్నమాట ఆ బర్రెలు.
అంటే ఇందులో వర్క్ చేసిన మీ దగ్గర వర్క్ చేసిన.
ఇదండి సంగతి. మరి ఇక అప్పుడు నా సిచ్యువేషన్ ఎలా ఉండేనంటే మహానుభావుడు సినిమాలో శర్వానంద్ లాగా ఉండే. కానీ మా బావ మాత్రం నన్ను అర్థం చేసుకొని ఏమనలేదన్నమాట. సో అలా జరిగిపోయిందండి అప్పుడైతే. ఇక క్లీనింగ్ విషయానికి వస్తే ఏంటంటే ఇవి బరువు బరువు ఉన్నాయన్నమాట. ఈ బట్టల మూటలు, కొన్ని రైస్ ఉన్నాయి కదా, వీటన్నిటిని నేను మోయలేకపోతున్నానని మా బావ హెల్ప్ అయితే తీసుకున్నానండి. అప్పటికే మా బావ ఆఫీస్కి వెళ్ళాలని రెడీ అయ్యాడు. ప్లీజ్ బావ హెల్ప్ చేయంటే సో ఇక అన్నీ బయట పెట్టేసి వెళ్ళాడండి. సో ఫైనల్లీ సామాన్లన్నీ బయట పెట్టేశానండి. ఇక దులపడం కడగడమే ఉందన్నమాట. సో ఇంకా వీడియో అయితే లెంత్ అవుతుందని ఈ వీడియోని అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ వీడియోలో అయితే దులపడం కడగడం అయితే చూపిస్తాను. సో ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.